ముందుగా ఆరోగ్యాభిలాషులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఒక అద్భుతమైన షుగర్ లిక్విడ్ హెర్బల్ మెడిసిన్, ఈ యొక్క షుగర్ లిక్విడ్ హెర్బల్ మెడిసిన్ వాడటం వలన వారి యొక్క షుగర్ లెవెల్స్ని పది రోజుల్లో నార్మల్ చేసుకోవచ్చు. అంత యొక్క గొప్ప శక్తి ఇందులో ఉన్నది. ఈ యొక్క హెర్బల్ మెడిసిను వారి యొక్క షుగర్ లెవెల్స్ని బట్టి ఒక ఐదు చుక్కల నుంచి ఒక టీ స్పూన్ వరకు ఒక టీ గ్లాస్ నీటిలో వేసుకొని ఉదయం పరగడుపున సేవించాలి. ఇలా సేవించటం వలన వారి యొక్క షుగర్ లెవెల్స్ పది రోజుల్లో నార్మల్ వచ్చే అవకాశం ఉన్నది. చాలా చక్కగా వారికి సి విటమిన్ లభిస్తుంది. సి విటమిన్ మన శరీరానికి లభించడం వలన ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, నీరసం తగ్గుతుంది, యాక్టివ్గా ఉంటాము. వారి యొక్క షుగర్ వలన వచ్చే అరికాల మంటలు, తిమ్మిర్లు తగ్గే అవకాశం ఉన్నది. కాబట్టి అందరూ ఉపయోగించుకొని లాభం పొందాలని కోరుకుంటున్నాను. జై ఆయుర్వేదం.